మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలను ఉద్దేశించి సీఎం చంద్రబాబు గారు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా ప్రజలకు సంబంధించి మూడు విధాలుగా వారికైతే సాయం ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలని ఆ మూడు సాయాలకు సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా అందరికీ కూడా సమానంగా న్యాయం అందించాలని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారనమాట. అంటే భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్దదని, ఇవాళ పవిత్ర విశిష్టమైన రోజని ఆయన అన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈయన ఏం చెప్తున్నారంటే, భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్ళను ఊహించి రాజ్యాంగం అయితే రచించారు. దాంట్లో భాగంగా సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయం అందరికీ అందాలనేది రాజ్యాంగం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్లో దానికి అనుగుణంగానే మేము ప్రజెంటు సాంఘికంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వారందరినీ కూడా అందరితో సమానం అయ్యే విధంగా చేసేందుకు ప్రజెంటు కొంతవరకు మనకి ఎస్సీ వర్గీకరణ కూడా ఉపయోగపడుతుందని చెప్పారు. అదేవిధంగా ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా వివిధ సంక్షేమ పథకాలను అయితే అమలు చేసి ఆర్థికంగా ప్రజలను అందుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాంతోపాటు రాజకీయంగా చూసుకున్నట్లయితే రాజకీయంగా ఇటీవల కాలంలో మహిళల శాతాన్ని అయితే పెంచుతున్నామని, వారందరికీ కూడా మహిళలకు కూడా రాజకీయంగా అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరికీ కూడా సమానంగా న్యాయం చేస్తామని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.